ముగ్గురు ముగ్గురు గిడ కూర్చున్నారేంద్రా?
ఏ ఏం లేదే, ఈ మధ్య కనబడతలేవేందే? ఈసారి పంట గట్టిగా తీసినట్టుగా. ఏ సీన్ అన్నా జోరు పో.
రాదు రాదానే.
అంతే.
సీనా సీనాడే.
దేవుడు సల్లగా ఊస్తే ఈ సంవత్సరం ఏంద్రా, వచ్చే సంవత్సరం కూడా ఇత్త పంట.
గట్ల కాదే సీనన్న, ఎన్ని రోజులని పొలాల చుట్టూ తిరిగితే పొలిటికల్ గా రావా ఇంకా?
పొలిటికలా? మీరు అనేది నాకు ఏం సమాయితలేదురా.
ఏం లేదు సీనన్న, ఇంకా వారం అయితే సర్పంచ్ నామినేషన్లు ఉన్నాయి. ఈసారి మన ఊరు సర్పంచ్ నువ్వే నిలబడాలని అనుకుంటున్నాం మేము.
ఆ? మనూరు సర్పంచ్ నేను నిలబడన్నారా? కొన్ని మతుండే మాట్లాడుతున్నారా మీరు? ఆ?
అదే నీకేం తక్కువైందే? ఊళ్ళే మంచి పేరున్న మనిషివి, లంగతనం దొంగతనం నీ జాడకే లేదు. అన్నా నత్తే ఆసరయ్యేటోనివి, ఇంకేం కావాలి?
అన్నా, నీ అసంటోడు వెనకాడికి ఎత్తే ఊళ్ళున్న లంగలు దొంగలు ఊరంతా పంచుకుంటారే. జర ఒక్కసారి ఆలోచించరా అదే.